అందరికీ భారతీయ పర్యావరణ పరిరక్షణ సేవా సంఘం నుంచి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఋతువుల్లో వసంత ఋతువు పరమాత్మ స్వరూపమని భగవద్గీత తెలియజేస్తుంది. భగవత్ స్వరూపమైన ప్రకృతిని కాపాడుకోవటం మనందరి బాధ్యత. ప్రతి ఏటా చైత్రమాసం శుక్లపక్షంలో పాడ్యమి తిథి నుంచి ఉగాది పండుగ వేళ తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. పర్యావరణ పరిరక్షణ మనకు భావితరాలకు శ్రీరామ రక్ష అని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఉగాది పచ్చడి ఈ పండుగకు ప్రత్యేకమైనది. షడ్రుచుల సమ్మేళనం, తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, ఒగరు అనే ఆరు రుచులు కలిపిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. మన జీవితం నిత్యం వసంతం కావాలంటే పర్యావరణ పరిరక్షణ ఒకటే ఏకైక మార్గం. ప్రకృతిని కాపాడటం మన చేతుల్లోనే ఉంది. మనం నిత్యం జీవితంలో చేసే కొన్ని పొరపాట్లు ప్రకృతి పరంగా శాపాలుగా మారుతున్నాయి. ఇంధనం వాడకాన్ని తగ్గించాలి. కాలుష్యం కలిగించే వస్తువుల వాడకం తగ్గించాలి. ముఖ్యంగా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి. ప్లాస్టిక్ భూమిలో కొన్ని వేల సంవత్సరాల వరకు విలీనం కావు. ఇదంతా కలగకుండా కాపాడాలి అంటే చెట్లను పెంచాలి. మనం పీల్చే గాలి చెట్ల నుంచి వస్తుంది. అదే ప్రాణవాయువు. మనం చేసే పనుల వల్ల కాలుష్యం ఎంతో జరుగుతుంది. దీనివల్ల రోజు కొన్ని వందల జీవరాశులు అంతరించిపోతున్నాయి. కారణం భూమి వేడెక్కటం. అది కూడా మనం చేసే పనుల వలనే. మీ ఇంటి దగ్గరే చెట్లను నాటండి. మీ ఇంట్లో ఉండే చెత్తను కాల్చవద్దు. చెత్త కుండీలో పడవేయండి. రోడ్డు పక్కనే పెట్టిన చెత్త కుండీలను ఉపయోగించుకోండి. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి. మీరు ఏమైనా కొనాలి అనుకుంటే మీతో ఒక సంచిని తీసుకువెళ్ళండి. మంచినీరు కూడా ఇంట్లో నుండి తీసుకువెళ్ళండి. ప్లాస్టిక్ బాటిల్స్ వాడకం కూడా తగ్గించండి. ఇంధనం వాడకాన్ని తగ్గించండి. చేరవలసిన గమ్యం దగ్గరే అయితే నడిచి వెళ్ళండి. ఆరోగ్యానికి కూడా మంచిది. కాలుష్యం తగ్గుతుంది. మన జీవితం నిత్య వసంతం కావాలంటే పర్యావరణ పరిరక్షణ ఒకటే ఏకైక మార్గం. ప్రకృతిలో మమేకమై జీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. పర్యావరణ పరిరక్షణ కార్యాచరణ కోసం మా భారతీయ పర్యావరణ పరిరక్షణ సేవా సంఘాన్ని సంప్రదించగలరు.